హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపి శుభవార్త అండి. రేషన్ కొత్త రేషన్ కార్డుదారులకు, పాత రేషన్ కార్డుదారులకు ప్రతి ఒక్కరు కూడా అదిరిపి శుభవార్తలు అండి. ఎందుకంటే ఇప్పుడు సన్న బియ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఎందుకు ఇస్తున్నారు అనేసి అనుకుంటున్నారండి చాలామంది. ఈ మూడు నెలల్లో ఎందుకు ఇవ్వడము అనేసి కొంతమంది అయితే అనుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. ఎందుకు ఇస్తున్నారు, ఏంటి సంగతులు తెలుస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుంది, వీడియో అనేది అందరికీ వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది అనమాట. లేట్ చేయకుండా పక్కన ఉన్న bell icon all symbol button గంట సింబల్ నొక్కండి. నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక సన్న బియ్యం తెలంగాణలో తెలంగాణ మన ప్రజలందరికీ కూడా అదృష్ట శుభవార్త అండి. కొత్త రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైనా పాత వాళ్ళ వాళ్ళకైనా కూడా సన్న బియ్యం మూడు నెలలై మనకు వర్షాకాలము సందర్భంగా ఇప్పుడు ముందు రాబోయే రోజులు వర్షాకాలం వస్తుంది కాబట్టి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరికి కూడా మూడు నెలల బియ్యం ఇవ్వాలనేసి మంజు ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ అది అధికారులకైతే ఆర్డర్స్ అయితే వేశారండి. ప్రతి ఒక్కరు కూడా మీకైతే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఇప్పుడైతే నిన్న నుంచే ప్రారంభమయ్యండి ఇవ్వడము. ప్రతి ఒక్కరు పంపిణీ చేస్తున్నారు, మీరు వెళ్ళి తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.